Friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 26వ తేదీ 11వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం మరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వారం ప్రతి వారంలోనే ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాము మనం ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి కోడలు టిఫిన్ చేయడానికి వెళ్ళారట, మరి వచ్చినాకైతే తెలుసుకుందాము. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళతో ఉన్నాయన.
రెండు కూడా నాలుగు పళ్ళతో ముర్రలు ఉన్నాయా వట్టలు? ఏం చెప్పినారు కాడి రేటు?
85.
85,000, 85,000 ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా మీకు ఈ విధంగా ఉన్నాయి.
సంతలోనా?
బాబోతున్నాయా గెలలో?
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాచిమందడి.
మాసుమాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
93 81 63 85 95.
93 81 63 85 లాస్ట్ మళ్ళీ 95. రైట్, వీటి వెనక భాగాలు చూద్దాం మరి.
జతలు
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒకటి జత గోధుమ పుల్ల వరుసతో కనిపిస్తున్నటువంటి ఆ జతతో పాటు ఈ జత ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
120 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000కు చెప్తున్నా. మరి ఏనా పళ్ళు అన్నీ కలిపి ఉన్నాయి.
కడాల మలపురం, నాగలాపురం.
కపిడి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. రైట్, ఇవేం చెప్తున్నారన్నా? 78,000, 78,000కి చెప్తున్నా. మరి ఇది రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పానా?
1.10, 1,10,000, 1,10,000కి చెప్తున్నా. మరి కలిపి బాగుతున్నాయా గిల్లలు?
అన్ని కలిపి ఇట్లే.
గిల్లలు బాబోతున్నాయా?
బాగోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాళ్ళరెడ్డి.
రాళ్లదొడ్డి గ్రామం, ఈ ఎమ్మిగనూరు కదా మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చెప్పండి.
80 74 77 24 24 24 52.
80 74 77 27, సారీ ఫ్రెండ్స్ మరి 24 52, మళ్ళీ 24 24 52.
అంతే. 24 52.
సారీ ఫ్రెండ్స్ మరి అన్న అయితే ఫస్ట్ నేను చెప్తాను, ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నిదానంగా కాంటాక్ట్ చేయండి. చెప్పండి.
80 74 77 24 52.
80 74 77 24 లాస్ట్ 52. రైట్. అవునా, చూసుంటారా అన్న?
డైలీ చూస్తుంటాం.
Thank యూనా. ఎవరన్నా మనది?
మాది పోతుగలను.
పోతుగల్లా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఈ వారం పర్లే బాగానే కనిపిస్తున్నాయి. మరి ఎంత ఎద్దు సైజ్ ఎక్కువ వచ్చింది ఈ వారం కనిపిస్తున్నాయి కదా మీకు. ఏం చెప్పినారా కాడి రేటు?
78.
78,000. బ్లాక్ కార్డ్ ఫ్రెండ్స్ మరి 78,000గా చెప్తున్నారు. భౌతిక గిరాలు
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుల గుర్తి.
పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
90 52 90 48 37.
90 52 90 48 లాస్ట్ 37. రైట్. నా పళ్ళు రెండు కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
4.
అవును, 72,000, 72,000 చెప్తున్నారు ఫ్రెండ్స్.
72,000 చెప్పాను.
మరి కుర్మతి దూడలు కనిపిస్తున్నాయి మీకు. భౌతనానికి గెలలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గెలలు బాబు. గోనిగండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, ఏ సెంటర్, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇదొక్క కాడనే ఇంక తెచ్చిండారా?
ఎద్దుంది, ఆడొక్కడు ఉండదు.
ఈ ఒంగోలు కాడ మీవేనే? రైట్. మీ నెంబర్ చెప్పండి సార్.
63
63 63 01 92 63 లాస్ట్ 27.
01 92 63 27.
రైట్. పాల పళ్ళదే ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసిందో సరే సరేనా. 1,15,000 అటు ఇవి 1,15,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఇవి?
6 బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
2 6.
రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా వారికి అయితే కాంటాక్ట్ చేయొచ్చు మీరు. వారిని ఫ్రెండ్స్. అలానే మరి చాలామంది కొత్త వాళ్ళైతే చూస్తున్నారు కానీ అలానే ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మరి కింద ఉన్న రెడ్ కలర్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు అయితే చూడండి. నేను నమస్తే మరి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
75,000.
75,000, 75,000 ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయి?
6 బళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి. బాగుతున్నాయి గిల్లలు? గిల్లలు బాగుతున్నాయా? భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బయలుపుల.
బైలుప్పల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ నెంబర్ చెప్పమని. నెంబర్ చెప్పు.
రాదా నెంబర్? రాదా? తెలీదా సార్? ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నెంబర్ అయితే నోటి లేదా, మనం ఏం చేయలేము మనక. ఏనా మీవేనా? మీవేనా? ఏం చెప్పినారు రేటు?
75.
75,000, 75,000. ఏనా పళ్ళు?
6 6.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. గిల్లలు బాబోతున్నానా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా దేవిపేట నుంచి.
దేవిపేట గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎద్దులైతే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి కదా.
Mobile number, Phone number.
ఏమిటి? Phone నంబరా? 93.
93.
98.
98.
79.
కరెక్ట్ సెల్ పెట్టుకున్నాను.
చెప్పనా?
78.
78.
02.
02.
36.
లాస్ట్ 36. రైట్. ప్లస్ మరి ఒకదానికైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
అసలు లేవు.
ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం వీటిని. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయనా?
4.
రెండు కూడా నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముడలతో ఉన్నటువంటి ఒంగోలు జాతి మరి కోడలు అయితే కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు నా కాడి రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. మరి మన మసీదుపురం వాసెస్లో వీరేష్ గారివి.
ఎంత కడతాను?
ఏడున్నా కిల్లర్వి ఇవే? మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
20.
20.
96.
96.
67.
లాస్ట్?
67.
67. రైట్. బాగానే కనిపిస్తున్నాయి సైజులు అయితే. మరి రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. రైట్. ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం చాలా సరుకు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఏం పెద్ద సైజులు అయితే ఏం లేవు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు? 88, 88,000గా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయా?
ఆరు.
రెండు అరపంతో ఉన్నాయి. పోతున్నానా గిల్లలు?
గెలం బావా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం వాసి అసలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులు ఎవరైనా వస్తే కొడుకుని ఇచ్చావా? ఒకటి కూడా మాట్లాడుకోవచ్చా రైతులు ఎవరైనా వస్తే?
మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదని హామీ చేద్దాం.
ఈరేజ్దా? ఈరేజ్వా? సరే సరే. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మనం ఒంగోలు కాడి కాంటాక్ట్ చేసాం కదా, ఆరువేనట్టు ఈ కాడి కూడా. ఈ రేస్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఈ కాడి కూడా నచ్చినట్లయితే మీకు. పెద్ద మంచిగా ఇవి ఏం చెప్పినా కాడి రేటు ఏం చెప్పినారు?
80.
80,000, 80,000కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, అన్ని కలిపినా పళ్ళు బౌద్ధ కిలోలో?
గెలలు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గోనిగాని గోనిగాని.
గోనెగండ్ల వాసి. అసలు వ్యాపారమా? మీవేనా? యజమాని ఎవరు ఉండరా?
ఉన్నారు.
యజమాని ఉన్నాడా? నెంబర్ వస్తుందా?
గాడు ఉన్నారు.
కాని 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 ఏనా?
బాగుండవా?
బా అట్లా చూడబ్బా.
చేపలు.
ఏనా ఒకటే పట్టుకున్నావు అబ్బా?
ఒకటి.
ఇక్కడే పైన ప్రస్తుతం మార్కెట్లో ఒకటి మిగిలేదే.
ఇక్కడే.
ఏం చెప్పినా ఒకటి రేటు?
1.36.
36,000, 36,000 చెప్తున్నారు. సింగిల్గా ఉన్నటువంటి సీమ ఎద్దు కనిపిస్తుంది మీకు.
ఎక్కడి నుంచి వచ్చారనా?
ఆదోని.
మన ఆదోని వాసేసలో. వారి గురించి మీకు అరుదుగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
988.
988.
51.
51.
3.
3.
99.
99.
86.
86. మన పోయిన వారం మేలంటే ఈ వారం మేలంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ పెద్దగా ఏం లేదంటావు కదా. హెవీ బిగ్ సైజ్ కిలారి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా ఇవి రేటు?
10.
1.10, 1,10,000, 1,10,000కి చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి మీకు. పెద్ద మంచి ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇవి 55 చెప్పాంపా.
55,000, 55,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. మీడియం సైజ్ కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు.
తాళ్ళు చారు తాళ్ళు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మంచి సైజు గల ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ.
నీకు
అదే అదే.
పెద్ద రూపాయలు అంటే ఏమి 701 ఎంత? 70,000 ఎద్దులా? ఏది లేదు ఇది.
ఏం చెప్పినా కాడి రేటు?
80 చెప్తాం.
85, 80,000, 80,000కి చెప్తున్నాం. మరి పళ్ళని కలిపినాయి కదా?
ఇప్పుడు వేసినావు ఇంకా.
మలుపులతోనే ఉన్నాయి.
మలప.
ఈ వారానికి ఇది ఒక్క కడ ఇంక తెచ్చిండారా? ఇవి ఒక్క కాడనే వారంకి?
ఏ తెచ్చా ఇంకా ఏడు.
ఈ కాడ ఉంది. మీ నెంబర్ చెప్పండి.
70.
70.
13.
13.
17.
17.
60.
60.
45.
లాస్ట్ 45. ఫ్రెండ్స్, మన మాచాపురం వాసేసిన చేసేవాళ్ళు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎద్దులైతే సైజులో కనిపిస్తున్నాయి కానీ ఏం పెద్దగా అయితే కలవలేదని చెప్పుకోవచ్చు. నమస్తేనా? ఏ రామొచ్చేవా?
ఎదురు వచ్చావమ్మా.
పైన ఉన్నాయా?
ఆడ ఉండవు కదా, ఎర్రదే తెల్లదు.
నేను ఇంకా ఉన్నావు ఇప్పుడు వచ్చినా.
పోయిదామా? ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడన్నా?
టిఫిన్ చేస్తున్నా.
కానా పోయిరా, వస్తలే, ఖచ్చితంగా వస్తా.
నీ ఫోన్ నెంబర్.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏజెంట్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. రైట్.